శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో జనవరి మాస ఫలితాలు మీనరాశి వారికి ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నాను. ముందుగా 2024 సంవత్సరం మీ ఇంటిల్లిపాదిని ఆనందంగా ఉంచాలని, మీరు ఆర్థికంగా వెసులుబాటు కావాలని, మీ ఇంట్లో శుభకార్యాలు కావాలని, ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సరస్వతి మాతను ప్రార్థిస్తున్నానండి. ఇకపోతే ఈ మీనరాశి వారు పూర్వాభద్ర 1వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు మీనరాశిలోకి వస్తాయి. పూర్వాభద్ర 1వ పాదం వారికి గురు మహర్దశతో ప్రారంభమవుతుంది వీరి జీవితం. గురు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఇకపోతే ఉత్తరాభాద్ర 4 పాదాల వారు మీనరాశిలోకి వస్తారు. వీరికి శని మహర్దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. చివరిగా రేవతి 4 పాదాలు కూడా ఇవి మీనరాశిలోకి వస్తాయి. దీని అధిపతి వచ్చేసి బుధుడు. బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. పూర్వాభద్ర 1వ పాదం వారు కనకపుష్య రాగాన్ని వారి 3.5 క్యారెట్ల పైన కనుక మంచి కనకపుష్య రాగాన్ని కనుక మీరు కనుక చూపుడు వేలుకు ధరించడం కానీ లేదా లాకెట్లో వేసుకోవడం కానీ చేస్తే మంచి సత్ఫలితాలు వస్తాయండి. మీ వెన్నంటి గురువు ఉన్నట్టే. ఇకపోతే ఉత్తరాభాద్ర నక్షత్రం వారు 4 పాదాల వారు నీలాన్ని, పికాక్ బ్లూ అయినా నీలాన్ని అయినా కనుక ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. రేవతి నక్షత్రం 4 పాదాల వారు వీరు బుధమార్దశ దశతో స్టార్ట్ అవుతుంది కాబట్టి రేవతి వారికి పచ్చ ఎమరాల్డ్ గ్రీన్ అయినా లేకుంటే పచ్చనైనా 3.5 క్యారెట్లు కనుక మీరు ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ మీనరాశి వారికి జన్మంలో రాహు ఉన్నాడు. జన్మంలో రాహు ఉంటే చాలా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మానసికంగా ఏది సాధించలేరు. మనసు పెట్టే చేసే పనులన్నీ ఇబ్బందికరంగా ఉంటాయి. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 1.5 సంవత్సర కాలం ఇలా జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు కుంభరాశిలో శని ఉన్నాడు, తన పక్కనే ఉన్నాడు, అతను కూడా బాధిస్తున్నాడు. 2 గ్రహాలు ఇబ్బందికరంగా చేస్తున్నాయి మీనరాశి వారికి. ఈ రాశి వారు తగు జాగ్రత్తల్లో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీరు సాఫ్ట్వేర్ రంగంలో ఉంటే, విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు కనుక ఉంటే ఈ రాహు వల్ల శని వల్ల ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మనం స్థానచలనాన్ని ఇస్తాడు శని భగవానుడు, రాహు విదేశాల ప్రయాణాన్ని ఇస్తాడు, ఒక కాడ నిలకడగా ఉంచాడు. ఇదే అదను అనుకొని మీరు విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇతర దేశాలలో సముద్రయానం చేసిన తర్వాత కనుక మీరు స్థిరపడితే మీకు మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. రాహు చెడు చేస్తాడు. ఆ చెడును మన వైపుకు మలుచుకోవడం కనుక చేయగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే కుటుంబంలో కలతలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రేమ వ్యవహారాల విషయాల జోలికి వెళ్ళకండి మీనరాశి వారు. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బందిదాయకంగా చేస్తాడు. మిమ్మల్ని నమ్మించిన వాళ్ళను మోసం చేస్తారు. మీరు ఆశపడి కనుక మీరు ఖర్చులు పెట్టి అట్రాక్షన్ అయిపోతే మీ జీవితం వ్యర్థమవుతుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. వివాహాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వివాహ బలాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆర్థిక రంగంలో పెట్టుబడులు పెట్టేవారు కొంచెం ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. ఇది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కాదు, కొంత దీర్ఘకాలిక సమయాన్ని మీరు వేచి చూడవలసిన అవసరం ఉంది. తర్వాత చిరు వ్యాపారులే కానీ పెద్ద వ్యాపారులే కానీ రకరకాల వ్యాపారులు మీ నోటు దురుసుదానాన్ని తగ్గించుకొని వ్యాపారాలు చేయవలసిన అవసరం ఉంది. పూర్వంలాగా ఎలా పడితే అలా వ్యాపారాలు నడుస్తాయని అనుకోవద్దు, అదే నడుస్తుందని అనుకోవద్దు. ఖచ్చితంగా దైవాన్ని మీ తోడుగా నిలుపుకొని దైవారాధన చేసుకుంటూ మీరు వ్యాపారాన్ని సులువుగా చేయాలంటే దైవ అనుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం లేకపోతే ఏది జరగదు. ఈ కాలంలో అయితే ఖచ్చితంగా మీనరాశి వారు ఈ కష్టాలన్నీ తొలగాలంటే నేను ఒక సూచన చేస్తున్నాను. మీరు దుర్గామాత దేవాలయానికి ఖచ్చితంగా 21 సార్లు ప్రదక్షిణ చేయండి. అక్కడ దుర్గామాత ముందు ఉండే సింహం వాహనం ఉంటుంది అమ్మవారిది, దానిపైన కుంకుమ కొద్దిగా వేసేసి దాన్ని నుదుట ధరించండి. ఇలా గనక మీరు ఆదివారాలు మంగళవారాలు కనుక చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి, మానసిక ధైర్యం వస్తుంది. లేదా దుర్గామాత దేవాలయానికి సాయంకాలం వేళ చివరి హారతికి వెళ్ళండి. అప్పుడు అక్కడికి రాహు వస్తాడని ప్రతీతి, అక్కడ ఎవరైతే కనబడతారో వారిని క్షమిస్తాడని ప్రతీతి. ఇది నిజము. చాలాసార్లు ఇది ఎంతోమందికి చెప్పాము, చూసాము, చాలా ఉత్తీర్ణులయ్యారు. ఇకపోతే ఉద్యోగాలు ప్రయత్నం చేసే మీనరాశి వారికి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు నేను చెప్పిన విధంగా దుర్గామాత ఆరాధన చేయండి. ఆ సింహవాహిని యొక్క దానిపైన కుంకుమను ధరించి మీరు చదవండి, ఉద్యోగాలు ప్రయత్నం చేయండి, సత్ఫలితాలు వస్తాయి. రాహు వల్ల మానసిక ఇబ్బందులు, కుటుంబంలో కలతలు, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు శని కూడా ఇబ్బంది చేస్తున్నాడు. శని క్రమశిక్షణా పరులను సరిగ్గా ఉంచుతాడు. ఎవరైతే క్రమశిక్షణ రాహిత్యంగా ఉంటారో వారిని అట్టడుగు తొక్కిస్తాడు. శని యొక్క లక్షణం ఏమిటంటే ఓపికతో క్రమశిక్షణతో ఉన్నవారిని ఏనుగుపై ఊరేగింపజేస్తాడు, లేదా అధపాదాలను తొక్కిస్తాడు. అతనితో మనం ఎప్పుడూ కూడా పరాచకాలు ఆడకూడదు. ఇది సత్యం. చరిత్ర అన్ని చూస్తే శని కష్టకాలంలో ఎంత కష్టాలు పడ్డారు, శని లాభంగా ఉన్నప్పుడు ఎలా అద్భుతమైన ఫలితాలు వచ్చాయనేది ఖచ్చితంగా మన చరిత్ర తెలియజేస్తుంది. రాజులు రాజులు రాజ్యాలకు పోయాయి, మంచి మంచి నాయకులే ఓడిపోయారు. కాబట్టి శనితో మనం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. శని తైలాభిషేకాలు కానీ, రుద్రాభిషేకాలు కానీ, ఇతరత్ర విషయాలు కానీ చేయండి. పేద ప్రజలకు అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి. చలికాలం ఇది, ఈ చలికాలంలో కంబళ్ళు దానం చేయండి, శని బాగా సహకరిస్తాడు. ఎప్పుడైతే మనం వేల రూపాయలు వెచ్చించి హోమాలు, జపాలు, తపాదులు చేయడం కంటే ఎవరైనా ముసలి వాళ్ళు చలిలో వాళ్ళు వణికిపోతూ ఉంటే 4 కంబళ్ళు కొని వారికి పంచండి. చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి, 90-110 రూపాయలలో దొరుకుతున్నాయి. వాటిని తీసుకొని వారికి ఇవ్వండి. మీరు హాయిగా ఆనందంగా రెమెడీ చేసినట్టే. దానాలు వీటన్నిటికంటే మానవ సేవలో ఒక వృద్ధునికి సహాయం చేస్తే, ఒక వికలాంగుని సహాయం చేస్తే, ఒక అంధుని సహాయం చేస్తే శని భగవానుడు సహకరిస్తాడు. ఇది 100కు 100 పాలు నిజం. ఇకపోతే రెండో వింట గురువు ఉన్నాడు. ఆర్థిక విషయాలు కొద్దిగా వెసులుబాటు కలగవచ్చును. ఎందుకంటే రెండో వింట గురువు ధనాన్ని ప్రసాదిస్తాడు, కొంత వెసులుబాటుని చేయవచ్చును. ఎవరైతే ఈ మీనరాశి వారు కానీ ఇతర జాతకులు కానీ వారికి karkataka రాశిలో కనుక గురువు ఉండేది ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మీకు కష్టాలను తొలగింపజేస్తాడు. అదే గురువు కనుక మకర రాశిలో కనుక ఉన్నాడు అనుకోండి, ఇంకా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. జాతకాలు ఎప్పుడైనా కానీ గమనించుకోవాలి. ఏమిటంటే ఏవైనా గ్రహాలు నీచపడ్డాయా, ఏ దశ నడుస్తుంది, ఆ దశానాథుడు ఏ స్థానంలో ఉన్నాడు. శుక్రమార్దశ నడవగానే బాగా ఆనందంగా ఉంటామని అనుకోకూడదు. శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, ఏ ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు, సంతానాన్ని ఇవ్వబోతున్నాడా, ఆర్థికాన్ని ఇవ్వబోతున్నాడా, విద్యని ఇవ్వబోతున్నాడా, ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడా, ఆ ఫలితాలను ఇస్తాడు. కానీ శుక్రుడు దశ నడవగానే బ్రహ్మాండంగా ఉంటుంది అన్నాడు అబద్ధం అది. గురువు కూడా ఏ దశ గురువు దశ వచ్చినా కానీ గురువు మంచి స్థానంలో ఉండి మీకు ఏ ఫలితాలు ఇవ్వాలో ఆ ఫలితాలు ఇస్తాడు. అది ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. 100కు 100 పాలు నిజం. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే date of birth, date of time, date of place, మీరు ఎక్కడ పుట్టారు, ఇవి ఖచ్చితంగా ఉంటే జాతకాన్ని 100% పరిశీలించవచ్చు. లేదా డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి ఎలా అని చాలామంది అడుగుతున్నారు. డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి దానికి రమణ శాస్త్రం ఒకటి, తర్వాత నామనక్షత్రం మీద 2-3 పనులకు మాత్రమే వర్తింపజేయడం జరుగుతూ ఉంటుంది. మీకు జాతక సమస్యలకు పరిష్కారానికే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. అనవసరంగా రాశుల గురించి నేను తులారాశి గురించి చెప్పాను, మేషరాశి గురించి చెప్పాను, అన్ని రాశుల గురించి చెప్పాను. రాశుల గురించి అడిగి నా సమయాన్ని వృధా చేయొద్దు, మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ప్రతి ఒక్క జాతకాన్ని పరిశీలించడానికి సుమారు ఒక గంట గంటన్నర టైం పడుతుంది, అది గమనించండి. దానికి తగినంత రుసుము చెల్లిస్తేనే కానీ చేయడం జరుగుతుంది. ఈ వ్యవస్థ నడవడానికి కొంత ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ, దాని గురించే డబ్బులు అడుగుతున్నాను కానీ డబ్బుల మనిషిని కాదు. ఈ 58 సంవత్సరాల వయస్సులో మానవులకు ఏ విధంగా సేవ చేయాలనే తలంపుతో చేస్తున్నాను. నేను దీంతో సంపాదించాలని కానీ నాకు లేదు. నాకు అన్ని రకాల వసతులు ఆ సర్వేశ్వరుడు ఇచ్చాడు. హృదయపూర్వకంగా ఆ దేవికి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీకు ఏదైనా numerology కరెక్షన్స్ కావాలనుకున్నా కానీ, జాతక సమస్యల గురించి కానీ ఈ కింది నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ చేయండి. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Prakash Guru astronumerology.